Hi friends, welcome to Devansh Study Circle general science. ఈ జనరల్ సైన్స్లో భాగంగా శ్వాసక్రియ మనం తెలుసుకుంటున్నాం. శ్వాసక్రియలో మొదటి క్లాస్ అయిపోయింది. ఇప్పుడు శ్వాసక్రియలో రెండవ క్లాస్, శ్వాసక్రియలోని భాగాలు అలాగే అవి పనిచేసే విధానం మేము ముందుకు తీసుకొస్తాను. శ్వాసక్రియలో మొత్తం మనకు ఆరు భాగాలు ఉంటాయి అని మనం తెలుసుకున్నాం. మరొక్కసారి నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముక్కు లేదా నాసికం, తర్వాత గ్రసని, తర్వాత స్వరపేటిక, తర్వాత వాయునాళం, ఆ తర్వాత శ్వాసనాళాలు, ఆరు వాయు వాయుకోశ గోనులు. ఓకే, అయితే ఫస్ట్ ముక్కు లేదా నాసిక. ముక్కు గురించిన అధ్యయనాన్ని రైనాలజీ అంటారు. అయితే ముక్కుకు సంబంధించి పాములలో పాములలో గ్రానేంద్రియం జాకబ్సన్ నిర్మాణం. ముక్కుపై ముక్కుపైన వెంట్రుక మార్పు చెంది కొమ్ముగా మారిన జీవి రైనోసిరాన్, ఖడ్గమృగం. ఓకే, రెండు గ్రసని. రెండోది గ్రసని. గ్రసని ఇది వాయు ఆహార పదార్థాల కూడలి. నాసికా కోరాన్ని ఆస్య కోరాన్ని వేరు చేస్తూ అంగిలి అను తలుపు వంటి నిర్మాణం ఉంటుంది ఇక్కడ. ఏది? గ్రసని. సరీసృపమైన మొసలిలో కూడా అంగిలి ఉంటుంది. నెక్స్ట్ మూడు స్వరపేటిక, వాయిస్ బాక్స్. ఇలా నేను మాట్లాడుతున్నంటే స్వరపేటిక. గ్రసని కంఠబీలం అనే రంధ్రం ద్వారా స్వరపేటికలోనికి తెరుచుకుంటుంది. స్వరపేటిక పైన ఉండే కంఠబీలం అనే రంధ్రంను కప్పుతూ ఉండే మృదులాస్థి నిర్మాణం కొండనాలక లేదా ఉపజీవక. ఇది ఆహారపు రేణువులను స్వరపేటికలోకి వెళ్లకుండా నిరోధించును. ఉపజీవికను గార్డియన్ ఆఫ్ the Airways అంటారు. నిజమైన స్వరతంతువులు ఎరిటినాయిడ్ మృదులాస్థుల మధ్య గల ఖాళీని రీమోగ్లాడిడిసి అంటారు. థైరాయిడ్ మృదులాస్థి ఉదార భాగం మధ్య భాగం ఉదార మధ్య భాగం స్వరపేటిక ఉబ్బెత్తును ఏర్పరచును. దీన్నే అడమ్స్ ఆపిల్ అంటారు. ఓకే, పక్షులలో శబ్దాన్ని ఉత్పత్తి ఉత్పత్తి చేసే నిర్మాణం శబ్దిని. ఆస్ట్రిచ్ నిప్పుకోడిలో శబ్దాన్ని ఉత్పత్తి చేసే నిర్మాణం స్వరపేటిక. నెక్స్ట్ నాలుగు వాయు నాళాలు. ఇది సన్నగా పొడవుగా ఉండి ఉంగరాకారపు లేదా సి ఆకారపు మృదులాస్థి నిర్మాణం కలిగి ఉంటుంది. వీటిని టినిడి అంటారు. గొంతు గొంతు గురించి అధ్యయనం చేసే శాస్త్రం లార్నియాలజీ. ఐదు శ్వాసనాళం. ఐదో భాగం శ్వాసనాళం. వాయునాళం ఛాతిలోనికి ప్రయాణించి రెండు శ్వాసనాళాలుగా చీలి ఊపిరితిత్తులలోనికి ప్రయాణించును ప్రయాణించును. అయితే ఈ శ్వాసనాళంలో మనం చూసుకుంటే ప్రతి శ్వాసనాళం తిరిగి అనేక శ్వాసనాళికలుగా విభజింపబడును. ఇవన్నీ చివరకు చీలి శ్వాసనాళిక వృక్ష వృక్షాన్ని ఏర్పరచును. ఈ నాళికలన్నీ పరిచిన టెన్నిస్ కోర్టుకు సమానం. ఓకే, తర్వాత ఆరో భాగం ఊపిరితిత్తులు. ఆరు ఊపిరితిత్తుల గురించిన అధ్యయనాన్ని పల్మనాలజీ అంటారు. ఊపిరితిత్తుల బరువు ఒకటి పాయింట్ మూడు కిలోలు. అయితే జీవులలో శ్వాసేంద్రియాలు, శ్వాసక్రియ రకాలు.
ఊపిరితిత్తులేమో పూపిస శ్వాసక్రియ. ఇవి క్షీరదాలు, పక్షులు, సరీసృపాలు, కొన్ని ఉభయచరాలలో ఉంటాయి. తర్వాత ఊపిరితిత్తులు కలిగిన చేపలు డిప్నాయి. తర్వాత మొప్పలు, మొప్పల ద్వారా శ్వాసక్రియ జల శ్వాసక్రియ అంటాం. చేపలు, కొన్ని పీతలు, చిరుకప్ప. తర్వాత పుస్తకాకార మొప్పలు, జల శ్వాసక్రియ రొయ్య, స్టార్ ఫిష్, నత్త. తర్వాత చర్మం ద్వారా శ్వాసక్రియ, చర్మ శ్వాసక్రియ కప్ప, జలగ, వానపాము. తర్వాత వాయునాళం, వాయునాళాల ద్వారా శ్వాసక్రియ కీటకాలు, బొద్దింక. తర్వాత శరీర కుడ్యం, శ్వాసక్రియ వ్యాపానం ప్రోటోజోవా, అమీబా. తర్వాత అవస్కారం, అవస్కార తాబేలు లో జరుగును. తర్వాత శ్వాస వృక్షాలు జల సముద్ర దోసకాయ, సీ అర్చిన్. ఓకే, నెక్స్ట్ కుడి ఊపిరితిత్తిలో మూడు తమ్మెలు అంటే మూడు గదులు, ఎడమ ఊపిరితిత్తిలో రెండు తమ్మెలు అంటే రెండు గదులు ఉంటాయి. ఊపిరితిత్తులు పెద్దవారిలో బూడిద రంగులో, పిల్లలలో గులాబీ వర్ణ వర్ణంలో ఉంటాయి. ఊపిరితిత్తుల చుట్టూ ఉండే రక్షక పొరలు ప్లూరా లేదా పూస త్వచాలు. ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ల మార్పిడి ఇక్కడ జరుగును. మనం విడిచే గాలిలో నైట్రోజన్, ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి ఉంటాయి. వాయు గోణులలోకి చేరిన ఆక్సిజన్ రక్తం ద్వారా శరీర భాగాలకు సరఫరా అవును. శరీరంలో వాయువుల రవాణాకు తోడ్పడినది హిమోగ్లోబిన్. ఊపిరితిత్తుల వ్యాధి నిపుణుడు పల్మోనాలజిస్ట్ పల్మోనాలజిస్ట్. దేశంలోని తొలిసారిగా బ్రీతింగ్ లంగ్ మార్పిడి శస్త్రచికిత్స సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో వైద్యులు చేశారు. తర్వాత వాయు గోణులు, వీటిని లాస్ట్ భాగం, వీటిని ఊపిరితిత్తుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు అంటారు. ఊపిరితిత్తులలోని చిన్న చిన్న గదులు వాయుగోణులు. ఊపిరితిత్తులలోకి ఊపిరితిత్తులలో రక్తం శుభ్రపరిచే భాగం వాయుగోణులు. ఓకే, ఇది వరకు మనం ఈ యొక్క శ్వాసక్రియ భాగాల గురించి వివరంగా తెలుసుకున్నాం. తర్వాతి క్లాస్లో శ్వాసక్రియ విధానం గురించి తెలుసుకుందాం. అందరికీ బాయ్.